ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభయహస్తం గ్యారంటీల పథకాలలో లబ్ధిదారుల నుంచి ఎవరైనా డబ్బులు వసూలు చేస్తే శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదని పెద్దపల్లి జిల్లా రామగుండం ఎమ్మెల్యే మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రజాపాలన కార్యక్రమం సందర్భంగా లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలలో దళారులు ఎవరైనా లబ్ధిదారుల నుంచి డబ్బులు వసూలు చేస్తే తనకు కానీ సీఐ ప్రమోదరావుకు సమాచారం ఇస్తే కేసులు పెట్టి జైలుకు పంపిస్తామని హెచ్చరించారు. గతంలో దళారులు దళిత బంధు పేరిట మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు, బీసీ బంధు పేరిట పది నుంచి ఇరవై వేల రూపాయలు వసూలు చేశారని, వారి చిట్టా తయారవుతుందని, వసూళ్లపై తానే పోలీసులకు ఫిర్యాదు చేస్తానని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవినీతిని సహించరని, పేదల నుంచి ఎవరైనా డబ్బులు వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. అయితే లబ్ధిదారులకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్, అధికారులు, నాయకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏ అవినీతి కొంచెం జరిగినా మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా వారికి తగినటువంటి పరిస్థితి పక్కకే పోలీసు వాళ్ళు ఉంటారు. ప్రతిదాలు చెప్తా ఉన్నా, వారు చక్కగా శ్రీకృష్ణ జన్మస్థానాలకి పోతారనే విషయం మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాలను చెప్తా ఉన్నా. మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, తర్వాత మా మినిస్టర్ శ్రీధర్ బాబు గారు, అదే మాదిరిగా ప్రతి ఒక్కరు చెప్పిన విషయం. దానిపైన ఇంకా అరుణశ్రీ గారు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు కొంచెం కఠినంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్తున్నా. బీసీ బంధుకి పదివేలు ఇరవై వేలు తీసుకున్నారు, దళిత బంధుకి మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు తీసుకున్నారు. ఇవన్నీ కూడా ఇంత పెద్ద చిట్టా ఉన్నది. నేను అవన్నీ కూడా తొందరలోనే మా ఇన్స్పెక్టర్ గారికి అప్లికేషన్ ద్వారా ఇస్తా, మీకు కూడా ఇస్తా. దానిపై కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది మేయర్ గారు. దానిపైన ఇలాంటివి జరగకుండా మా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అవినీతికి ఆమడ దూరంలో ఉండాలి. అవినీతి చేసిన వాళ్ళ భరతం పట్టాలని ఒక ఆలోచనతో ఉంది కాబట్టి అధికారులందరూ కూడా సహకరించాల్సి కోరుతూ మరి పెడతారు. ఇక్కడ ఇళ్లలో పోయి ఇలాంటి పాప అమాయకులను ప్రజల దగ్గర పోయి నీ అప్లికేషన్లో తప్పు పడ్డది, ఇది పడ్డది, నేను ఇప్పిస్తా ఐదు వేలు పదివేలు ఇమ్మంటారు. మీ అందరికి చెప్తున్నా అమ్మా, ఎవరు పైసలు అడిగితే సరే అని ఫోన్లో రికార్డ్ చేయరు. ఆ ఫోన్ తీసుకొచ్చి ఎవరు అడిగినారో వారికి మహంకాళి స్వామి చూపించారు, లేకుంటే ఇక్కడ కమిషనర్ గారు చూపించారు, లేక డైరెక్ట్ నాకే పంపారు.